స్టార్ మొబైల్ స్టోర్కి గోల్డ్ రెడ్డి గారు విచ్చేసారండి. వారు కనుమ రోజున మాకు ఈ పండుగ రోజు బాగా జరగాలని ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా కొన్నారు మా దగ్గర అండి. ఇదిగోండి sir.
Thank you very much అండి. నేను మా ఫ్రెండ్కి బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను. అది ఎక్కడ ఎక్కడ అని చెప్పి నేను చాలా చోట్ల అనుకున్నాను. ఆల్రెడీ నెట్లో కూడా చూసాను. నెట్లో కంటే కూడా ప్లస్ ఎన్ని షాపులు తిరిగాను, ఎన్ని షాపులు తిరిగినా సరే మన స్టార్ మొబైల్స్ మా నరేష్ గారి దగ్గరే నాకు అనుకూలంగా ఈ సెల్ అయితే రేట్ అయితే వచ్చిందండి. అన్నిటి మీద కూడా, అన్ని షాపుల మీద కూడా నాకు ప్లస్ నెట్ మీద కూడా పదివేల రూపాయలు తగ్గించారు నాకు నరేష్ గారు. నిజంగా thank you, thank you, thank you very much sir. నిజంగా ఇంత ఆనందం నాకు కాదు, మా ఫ్రెండ్కి అయితే నిజంగా ఈ ఫోన్ మా ఫ్రెండ్కి ఇస్తున్నాను అంటే అతను ఎంత ఆనందపడతాడో ఆ ఘనతంతా నిజంగా మీ పేరు మీ పేరు చెప్తాను.
Thank you sir, thank you sir,
ఎందుకంటే ఇంత సెల్ ఫోన్ ఇచ్చినా ఇంత తగ్గిందంటే మెయిన్ మీరు పదివేలు వస్తువు కొన్నా వంద తగ్గిందంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అలాగే ఎ- ఎలాంటి ఫోన్ మీకు పదివేల రూపాయలు తగ్గిందంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీరు కూడా రండి, ఒకసారి రేట్లు మీరు కూడా చూడండి. ఇక్కడ మన స్టార్ మొబైల్స్లో నందిబొమ్మ ఎదురుగుండా అనమాట షాపు. మీరు కూడా రేట్లు చూడండి, చూసి నచ్చితే మీరు కొనండి, ఇంకొక పది మందికి చెప్పండి. ఓకేనా? మర్చిపోవద్దు.
thank you Reddy గారు.
Thank you sir, thank you, thank you.
Reddy గారు, ఇది మా దగ్గర ఐదో ఫోన్ ఆరో ఫోన్ అండి. ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా రెండోది ఇది. ఇంతకు ముందు ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ ఒకటి కొన్నారు. మాకు చాలా మా బిజినెస్ సహకరిస్తున్నారు. ఇలాగే మీరు ఎప్పుడు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
అయ్యయ్యో, తప్పకుండా సార్, తప్పకుండా. Thank you very much sir, thank you.